Q nine న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ పట్టణంలోని హుస్నాబాద్ గల్లీ, ఔటి గల్లీలలో రాత్రి సమయంలో ఐదు ఇళ్లలో దొంగతనం చేసి నేరస్తుడైన అల్లకుంట శ్రీనివాస్, నివాసము పిప్పిరి గ్రామం అను అతనిని అతని ఇంటి వద్ద అరెస్టు చేసి అతను దొంగలించిన సుమారు ఏడు తులాల బంగారు వస్తువులను స్వాధీనం చేసుకోవడమైనదని, ఇట్టి కేసులను ఛేదించిన కిరణ్ కుమార్, హరీష్, లక్ష్మీనారాయణ కానిస్టేబుళ్లను ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారు అభినందించి నగదు రివార్డు అందజేశారు. ఆర్మూర్ పోలీస్ ఒక్క నెలలోనే మూడు కేసులు ఛేదించడం విశేషం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.